Jagan తాను ఇంకా ముఖ్యమంత్రినే అనుకుంటున్నాడా? అధికారం తనదేననే భ్రమలో ఉన్నాడా? అంటే ఆయన ప్రవర్తిస్తున్న తీరు చూస్తే అలాగే ఉందని అధికార పార్టీ నేతలు మండిపడుతున్నారు. అధికారం పోయినా ఆయన పోకడలు మాత్రం పోలేదని అంటున్నారు. గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఎంత లగ్జరీ లైఫ్ అనుభవించాడో ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేగా అలానే ప్రవర్తిస్తున్నాడు. కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. ఓడిపోయినా ఇంకా గాలిమోటార్లలో దర్జాగా తిరుగుతున్నాడు. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో అరెస్టై నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరామర్శించాడు. అయితే జైల్లో ఉన్న పిన్నెల్లిని పరామర్శించేందుకు జగన్ హెలికాప్టర్లో వెళ్లడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. జగన్ పాలన అంతా గాలిమోటార్ల మయమే. ఆయన ఎక్కడికి వెళ్లాలన్నా స్పెషల్ ఫ్లైట్లే. 2 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ రైడ్. అధికారం నుంచి దిగిపోయే ముందు కూడా విస్టా జెట్ కంపెనీకి చెందిన బొంబార్డియర్ 7500 అనే అత్యంత విలాసవంతమైన విమానంలో జగన్ లండన్ వెళ్లారు. దాని ఖర్చు గంటకు 12 లక్షలు. ప్రభుత్వ ఖజానాలోకి వచ్చే ప్రతి రూపాయి తన కోసమే అన్నట్టుగా జగన్ వ్యవహరించారు. తన కోసం, తన కుటుంబం కోసం వందల కోట్లు వెచ్చించేందుకు వెనకాడలేదు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ కోట్లాది రూపాయలతో కట్టుకున్న ప్యాలెస్లు చూసి యావత్ దేశం నివ్వెరపోయింది. ఇటీవల ఆయన ఋషికొండ ప్యాలెస్ బాగోతం కూడా బయటకొచ్చింది. 500 కోట్లతో కట్టిన విలాసవంతమైన రాజసౌధం చూసి అంతా ఆశ్చర్యపోయారు. ప్రజాధనాన్ని ఇలా సొంతానికి వాడుకున్న ఒక్కరంటే ఒక్క సీఎం కూడా చరిత్రలో ఉండరనే విమర్శలు మూటగట్టుకున్నారు. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా ఈ పేదింటి బిడ్డ విమానంలో తిరగడం మానడం లేదంటూ తీవ్ర విమర్శలు వస్తున్నాయి. జగన్ జైలు పరామర్శ పర్యటనపై హోంమంత్రి అనిత ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈవీఎం పగులగొట్టి మాజీ ఎమ్మెల్యే జైలుకు వెళ్తే ఆయన్ని పరామర్శ చేయడానికి జగన్ 25 లక్షలు ఖర్చు పెట్టి మరీ వెళ్లారని ఎద్దేవా చేశారు. ములాఖతులు ముగిసిన తర్వాత కూడా మానవతా దృక్పథంతో జగన్కు అనుమతిచ్చామని హోంమంత్రి చెప్పారు. అనుమతిచ్చే అవకాశం లేదని తెలిసి కూడా జగన్ వెళ్లారంటే గొడవ పెట్టుకోవడానికి అని మండిపడ్డారు. ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో జగన్ ఏదేదో మాట్లాడుతున్నారని చురకలంటించారు. ఇప్పటికే జగన్ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. గత 5 ఏళ్లలో ఏ విధంగా అధికార దుర్వినియోగం జరిగిందో ప్రభుత్వం ఒక్కొక్కటిగా వివరిస్తోంది. శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తోంది.